Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ ఆలు పాటీస్. ఇవి చేయడానికి ముందుగా ఒక బౌల్ పెట్టుకొని అందులోకి రెండు కప్పుల మైదా వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా ముద్దలాగా ఫామ్ అవ్వాలి, లేకపోతే ఇంకా కొంచెం నెయ్యిని వేసైనా కలుపుకోవచ్చు. ఇప్పుడు వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఆలూని ముందుగానే ఇట్లా పొట్టు తీసి ఉడికించుకొని మెదుపుకొని తీసుకోవాలి. ఇప్పుడు వేరే పాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేయాలి. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇట్లా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మెదిపి పెట్టుకున్న ఆలూని వేసుకొని కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న పిండి ఉంది కదా, అది కొద్ది కొద్దిగా తీసుకొని నేను చూపించే విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఎడ్జెస్ని నేను చూపించే విధంగా కట్ చేసుకోవాలి.
వీడియోలో నేను చూపించే విధంగా ఇట్లా ఫోర్ పీసెస్ లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఒక బౌల్లోకి మైదా వేసుకొని థిక్ పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పీసెస్ లాగా కట్ చేసుకున్నాం కదా, దానిపైన కొద్దిగా నెయ్యి రాసుకొని ఇట్లా పొడిపిండిని చల్లుకోవాలి. మళ్ళీ దానిపైన ఇంకొక పీస్ వేసి వీడియోలో నేను చూపించే విధంగా చేయాలి. ఇట్లా పొడిపిండి చల్లుకుంటూ నెయ్యి రాసుకుంటూ తీసుకొని కొద్దిగా ఇట్లా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆలు మిశ్రమంని పెట్టుకొని ఎడ్జెస్కి మైదా పేస్ట్ని రాసుకోవాలి. ఇప్పుడు నేను చూపించే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఇందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో నుంచి తీయాలి వీటిని. అంతే ఫ్రెండ్స్, ఆలు పాటి రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.